నమస్తే పబ్లిక్, అందరు ఎట్లున్నారు? అంత మంచిగా కదా? వెన్నెల బుజ్జి సూపర్ ఉంది. ఇలా మన మాట పాట గెస్ట్ ఎవరు ఎరికైనా? దరువు రమేష్ బాబాయ్ని తీసుకొచ్చిన. మీ అందరికీ ఎరికే కదా, రమేష్ బాబాయ్ మస్తు పాటలు పాడతారు లో, అందరికీ ఎరికే రమేష్ బాబాయ్ అంటే ఎవరో. మరి రమేష్ బాబాయ్ని చకచక అన్ని మాట పాట ముచ్చట్లు అన్ని బాబాయ్ మాటల్లోనే తెలుసుకుందాం, సరేనా? బాబాయ్ నమస్తే, అంత మంచిదేనా?
నమస్తే అమ్మ. నమస్తే అమ్మ. మంచిదన్నమ్మ, మంచిది.
తిలకం పెట్టినావు, రుమాలు చుట్టినావు, మొత్తం అంతేగా బాబాయ్.
ఇక ఉండాలి కదా జోస్, పోకంటే జోస్ ఉండాలి కదా.
ఉద్యమాల అప్పుడు మీరు ఎట్లా డ్యాన్సులు చేసేటోళ్ళు అవన్నీ ఆదికొస్తున్నాయి మిమ్మల్ని అట్లా చూస్తే. జల్దీన మంచి ఉద్యమం ఉద్యమాలలో పాల్గొన్నారు కదా, ఒక మంచి పాట అందుకో బాబాయ్.
పాల్గొన్నా చిన్నగా ఒక బిట్టు, ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో అనేక మంది అసలు బారిన అమరవీరులను తలుసుకుంటూ ఒక పాట పాడి మనం స్టార్ట్ చేసుకుందాం.
షూర్ చేసుకుందాం తప్పకుండా బాబాయ్.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, వీరులారా వందనం విద్యార్థి ఆ మా త్యాగధనులారా మరిసిపోము మిమ్ము, మా త్యాగధనులారా మరిసిపోము మిమ్ము, గుండెల్లో గుడి గడుతాం పోరు దండం పెడుతాం, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాద వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, వీరులారా. ఆ కాలేజీలో మండే నిప్పు కనికలు మీరు, కాలేజీలో మండే నిప్పు ఆ విద్యార్థి సంఘాల వీరాయోధులు మీరు, విద్యార్థి సంఘాల ఆ మట్టి గుండెల్లోనా ఎత్తిండ్రు పిడికిల్లు, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం. ఆ పొద్దు పొడుపుల్లో మీరు పూజుసుకుంటాం, పొద్దు పొడుపుల్లో మీ ఆ పుస్తకాలల్లా మీ పేరు రాసుకుంటాం, పుస్తకాలల్లా కన్నీటితో బదులు కథలు చెప్పుకుంటాం, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, అమరులారా వందనం పాదాలకు, అమరులారా వందనం పాదాలకు.
జోహార్ విద్యార్థి అమర వీరులకు.
జోహార్ జోహార్.
ఇట్లా నిలదించి కొట్లాడిన వాళ్ళం మేము తెలంగాణలో.
అలనాడు తెలంగాణ కోసం.
ఇవాళ తెలంగాణ వచ్చిందంటే ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి కళారూపాల ద్వారానే, ఇవాళ కళాకారుల ద్వారానే తెలంగాణ వచ్చింది. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఇవాళ శ్రమ దాగి ఉన్నది.
అవును బాబాయ్,
ఇవాళ మట్టి ఎత్తతోని కాడికి, ఆఫీసర్ కాడికి, లాయర్ల కాడికి ఇవాళ అన్ని జేఏసీలు ఏర్పడ్డాయి అని అంటే ఇవాళ తెలంగాణ ఉద్యమం ఒక పాట పాటమ్మ ద్వారానే ఇవాళ తెలంగాణ వచ్చింది. కాబట్టి ఇవాళ తెలంగాణ సంస్కృతి, తెలంగాణ కళలు లేనిది ఇవాళ తెలంగాణ లేదు.
లేదు.
కాబట్టి ఈ పల్లె ఈ పల్లె పాటల్ని నిజం ముందు తీసుకొస్తున్న మీ hmtv వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ హెచ్ఎంటీకి నన్ను పిలిచినందుకు నిజంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇలాంటి ఇంకా మంచి మంచి కళాకారులు ఉన్నారు, ఉద్యమంలో కొట్లాడిన వాళ్ళు ఉన్నారు, ఇవాళ తెలంగాణ కోసం పాటలు పాడిన వాళ్ళు ఉన్నారు, ఇవాళ కళలను నిజంగా ప్రేమించి బతికించేటోళ్ళు కళాకారులు ఉన్నారు. కాబట్టి ఇంత మంచి మరి కార్యక్రమాన్ని తీసుకున్న మీ hmtv వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
నిజం బాబాయ్, నువ్వు ఆడుతుంటే అలనాడు తెలంగాణ కోసం కొట్లాడి ఎందరో ఇటు విద్యార్థులు కానీ అటు మనోళ్ళు కానీ మస్తు మంది అమరవీరులైన్లు కదా బాబాయ్. చాలా మంది అమరవీరులైన్లు, అసలు వాళ్ళ త్యాగాలు కూడా మరవలేనివి బాబాయ్. నిజం. ఒక్కొక్కరైతే పోలీసులు అరెస్ట్ చేసి ఎట్లా తీసుకుపోయే వాళ్ళంటే బాబాయ్, ఇంకా మీకు తెలుసు అలనాడు ఈ ఉద్యమాలలో పాల్గొన్నారు కాబట్టి, తెలంగాణ కోసం పోరాడిండ్రు కాబట్టి ఆ ప్రతి ఒక్క నెత్తుటి బొట్టు విలువ మీకు తెలుసు బాబాయ్.
అవునవును అవునవును.
మస్తు చక్కగా వాడిండ్లు. అసలు వింటా ఉంటే ఆ అమరులైన వాళ్ళందరూ యాదొస్తున్నారు బాబాయ్. ఇప్పుడు మంచిగా ఉంది. ఇంకా ఉద్యమాలల్లో అంటే ఎప్పుడు షురు చేసినావు బాబాయ్ ఉద్యమాలకు వెళ్ళడం?
నేను టూ థౌజండ్ నైన్ అంటే మలిదశ ఉద్యమంలో నేను ఇక్కడ నేను పీజీ చేస్తున్నటువంటి తరుణంలో నిజంగా అద్భుతమైనటువంటి సందర్భం నాకు దొరికింది అనుకుంటా. ఎందుకంటే పుట్టిన అంటే నేను ఈ తెలంగాణలో పుట్టిన కాబట్టి దాని సార్థకత ఇవాళ తెలంగాణ ఉద్యమంలో ఉన్నానని అనుకుంటున్నా. ఎందుకంటే నిజంగా ఒక స్టూడెంట్గా, ఒక జేఏసీ నేతగా పో పోరాడుతూ ఇట్లా కళాకారులు కళలను బతికించుకుంటూ దరువు కళా బృందం పేరు మీద, అసలు దరువు కళా బృందం పేరులో నేను ఒక సభ్యుని అయినందుకు నిజంగా ఈ పల్లె పాటల్ని, మన తెలంగాణ ఈ కళా రూపాల్ని, ట్రెడిషన్ని కూడా కాపాడడానికి ముందుకు వచ్చిన మేము దరువు కళా బృందం ద్వారా.
దరువు కళా బృందం మీ దాని పేరు.
నేను అందులో పాటలు రాస్తూ పాడుతూ నిజంగా ఈ పల్లె పాటల్ని నేను అనేక అంటే బావ మరదళ్ళ పాటలు కావచ్చు, ఇలా యూట్యూబ్ ఛానల్ నాది పొద్దు పొడుపు టీవీ టీవీ నాది యూట్యూబ్ ఛానల్.
పొద్దు పొడుపు
నేనే అందులో దిగులో దిగులో పాడతా, దిగులో దిగులో సాంగ్ అని నేనే రాసుకొని పాడినా.
రాస్తారు, పాడతారు. ఇన్నా దిగులో దిగులో నడవంగా
ఒక ఒక బావ గురించి పాడినటువంటి పాట నిజంగా అద్భుతంగా అమ్మాయి నిజంగా అమ్మాయి గురించి పాడిన పాట అద్భుతంగా చాలా నాకు పేరు తెచ్చినటువంటి పాట.
అంత మంచిగా పేరు తెచ్చినప్పుడు మనం వాడుకోవాలి కదా బాబాయ్.
నాకు సెవెన్ మిలియన్స్ వెళ్ళింది అది.
మరి మరి మనం వాడుకోవాలి కదా, మరి షురు చేసేసేయ్.
పాడుకోవాలి. దిగులో దిగులో నడవంగా నడవంగా ధరణి దద్దారిల్లంగా రిల్లంగా, దిగులో దిగులో నడవంగా నడవంగా ఏ దిగులో దిగులో, ఏ దిగులో దిగులో నడవంగా, ఏ దిగులో దిగులో నడవంగా, దిగులో దిగులో, ఏ దిగులో దిగులో, ఏ దిగులో దిగులో నడవంగా నడవంగా ధరణి దద్దారిల్లంగా గునగుల పిల్ల నడవంగా నడవంగా పొరగల్ల గుండెలు అదరంగా బెదరంగా గునగున పిల్ల నడవంగా నడవంగా పొరగల గుండెలు అదరంగా బెదరంగా రాయే రాయే ఓ పిల్ల రాయే రాయే, హే రావే రావే, హే రావే రావే ఓ పిల్ల ఓ పిల్ల రంభలాంటి నా రసగుల్లా రసగుల్లా రాయే రాయే ఓ పిల్ల ఓ పిల్ల రంభలాంటి నా రసగుల్లా. ఆ దిగులో దిగులో నడవంగా నడవంగా ధరణి దద్దారిల్లంగా రిల్లంగా దిగులో దిగులో. ఆ రబ్బలు గాజులు పెట్టింది పెట్టింది రమ్మని సైగా చేసింది చేసింది గాజులు పెట్టింది పెట్టింది. ఏ గల్గల్ సప్పుల్లా ఓ పిల్ల, ఏ గల్గల్ సప్పుల్లా ఓ పిల్ల, ఏ గల్గల్ సప్పుల్లా ఓ పిల్ల, గల్గల్ సప్పుల్లా ఓ పిల్ల ఓ పిల్ల గజ్జల మోతల్ల ఓ పిల్ల ఓ పిల్ల గల్గల్ సప్పుల్లా ఓ పిల్ల ఓ పిల్ల గజ్జల మోతల్ల ఓ పిల్ల. దిగులో దిగులో నడవంగా నడవంగా ధరణి దద్దారిల్లంగా రిల్లంగా. ఆ కళ్ళకు కాటిక పెట్టింది పెట్టింది చిన్నగా కన్ను కొట్టింది కొట్టింది కళ్ళకు కాటిక పెట్టింది పెట్టింది చిన్నగా కన్ను కొట్టి. ఏ రావే రావే ఓ పిల్ల, ఏ రావే రావే, ఏ రావే రావే, ఆ రావే రావే ఓ పిల్ల ఓ పిల్ల రంభలాంటి నా రసగుల్లా రసగుల్లా రావే రావే ఓ పిల్ల. ఏ దిగులో దిగులో నడవంగా నడవంగా ధరణి దద్దారిల్లంగా రిల్లంగా. ఆ చెవులకు కమ్మలు పెట్టింది పెట్టింది సక్కని సుఖాలు పోతుంది పోతుంది చెవులకు కమ్మాలు పెట్టింది పెట్టింది సకాని సుఖాలు. ఏ దగ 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 దగ, ఏ దగ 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 దగ, ఏ దగ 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 ఓ పిల్ల ఓ పిల్ల దగ్గున మెరిసెను ఓ పిల్ల ఓ పిల్ల. దిగులో దిగులో నడవంగా నడవంగా ధరణి దద్దారిల్లంగా. ఏ దిగులో దిగులో, ఏ దిగులో దిగులో, అరే దిగులో దిగులో, దిగులో దిగులో నడవంగా నడవంగా ధరణి దద్దారిల్లంగా రిల్లంగా.
ఆ జబ్బల జాకెట్ వేసింది వేసింది, జానెను నడుమును చూపింది చూపింది, జబ్బల జాకెట్ వేసింది వేసింది, జానెను నడుమును చూపింది చూపింది, రాయే రాయే ఏ రావే రావే రాయే రాయే ఓ పిల్ల ఓ పిల్ల, రంభలాంటి నా రసగుల్లా రసగుల్లా, రాయే రాయే ఓ పిల్ల ఓ పిల్ల, రంభలాంటి నా రసగు. గట్లా నేను మా మరదల గురించి రాసుకున్నా, మంచిగా రాసుకున్నా.
నిజమే బాబాయ్, దరువు రమేష్ అన్న అంటే ఏమో అనుకున్నా తెలుసా. కల్లారా మీ మాట గాని పాట గాని ఇంటుంటే అబ్బాబాబాబాబా ఏమన్నా ఊపత్తందా. దిగులో దిగులో నడవంగా నడవంగా ధరణి దద్దారిల్లంగా ఇల్లంగా అంటే దిగులు దిగులు నడుస్తా ఉంటే వయ్యారంగా ధరణి దద్దరిల్తదన్నమాట. వాళ్ళ మరదల గురించి రాసిండట మా బాబాయ్, చూసిండ్రా? మరి బాబాయ్ మరదల్ని వేసుకున్నావా ఎవరిని వేసుకున్నావు?
ఏ లేదు లేదు మరదలు చేసుకోలే కానీ వాస్తవికంగా ఎందుకంటే మనం ఉన్న సాంప్రదాయబద్ధంగా ఉన్నాం కాబట్టి బావ మరదల పాటలు మన దగ్గర బాగుంటాయి, కొంటే పాటలు రాయాలి కాబట్టి రాసి పాడినాన్ని.
రాయాలి కాబట్టి పాడాలి కాబట్టి రాసి పాడిల్లు. మీరు రాసిన పాటలల్లో ఇంకేం ఫేమస్ అయిన పాటలు ఉన్నాయి?
ఇక ఫేమస్ అంటే ఇక నల్లబ్బాయి గురించి చెప్పిన. అది ఎందుకంటే అంటే ఒక నల్లని వాడిని ప్రేమించడం అనేది అది ఎంత గొప్పతనం, ఎంత జెన్యునిటీ ఉంటే ప్రేమిస్తారు అనేది నిజంగా వీళ్ళ నల్ల ఇంత ఈయనకి కొందరు అనుకుంటారు నాకు ఈ నల్లోనికి ఎట్లా పడ్డారు, కానీ వాళ్ళ దగ్గర టాలెంట్ ఉంటుంది, వాళ్ళ దగ్గర అదే అందులోనే గుడ్ క్వాలిటీస్ ఉంటాయి.
ఉంటది తెలివని టాలెంట్.
అందుకే నల్లా నల్లాని వాడే ఓయి బావా, నగుమకము గలవాడే నాయి బావా, నల్లా నల్లాని వాడే ఓయి బావా, నగుమకము గలవాడే నాయి బావా, ఓయి బావా బంగారు బావా, నీ మీద నా మనసు నాయి బావా, ఓయి బావా బంగారు బావా, నీ మీద నా మనసే ఓయి బావా, నల్లా నల్లాని వాడే ఓయి బావా, నగుమకము గలవాడే నాయి బావా. ఆ పొద్దంతా నిన్ను చూసి ఓయి బావా, పొద్దు ఊకి వండుకుంటే నాయి బావా, నువ్వచ్చి నిద్ర లేపి ఓయి బావా, మందలిచ్చినట్టాయే నాయి బావా, ఓయి బావా బంగారు బావా, నీ మీద నా మనసే నాయి బావా, ఓయి బావా బంగారు బావా, నీ మీద నా మనసే నాయి బావా. మామిడి తోటలోన ఓయి బావా, మాటలతో మాయ చేసి ఓయి బావా, మా ఎటలతో మాయ చేసి ఓయి బావా, నా మదిని దోసుకున్నవయ్య నాయి బావా, మాటలతో మాయ చేసి ఓయి బావా, నా మదిని దోసుకుంటివయ్య నాయి బావా, ఓయి బావా బంగారు బావా, నా మీద నీ మనసే నాయి బావా, ఓయి బావా బంగారు బావా, నీ మీద నా మనసే నాయి బావా.
నిజం బాబాయ్, అసలు పదాలు ఏడ దొరకబడతావు కానీ ఇట్లా గ్రిప్ లాగా మస్తు దొరకబడతావే, మంచిగా ఉంది బాబాయ్, నిజం చెప్తున్నా. మరి పిండి మీద ఏమన్నా పాట పాడినావా ఎప్పుడన్నా?
పిండి మీద కంటే ఎక్కువ నేను ఏం చేసిన అంటే కొద్దిగా పిన్నులు అనుమాన పడతారు కదా, మనం ఎందుకు కళాకారులం, కళాకారులు కాబట్టి ఈడు ఎన్నో ఎక్కడో ఈ పాటలు పాడుకుంటే మాయ చేస్తాడు అని చెప్పి అట్లా ఇక అట్లా అనుమానపడే పాటలు కానీ ఇంకేమన్నా అటువంటి వర్కౌట్ చేసిన నా యూట్యూబ్ ఛానల్లో.
ఆవ్. ఆ. ఆ.
ఇంకోటి ఏంటంటే నేను అనుమానపడుతూ భర్త అనుమానపడుతూ భార్యను
భార్య మీద భర్తకు అనుమానం, ఆ పాట పాడతారా?
పాట.
సుషింద్ర అనుల్లా పబ్లిక్ ఇప్పుడున్న జనరేషన్లా భార్యల మీద భర్తలు మస్తు మంది అనుమానం పడుతున్నారు. అట్లనే భర్తల మీద కూడా భార్యలు అనుమానం పడుతున్నారు. వాళ్ళు తక్కువ కాదు, వీళ్ళు తక్కువ కాదు, వాళ్ళిద్దరు తక్కువ కాకుండా చూసుకోవాలనే పాట రూపంలో మా బాబాయ్ రాసిండట. మరి చక్కగా గాత్రం విందాం, సరేనా బాబాయ్? షురు చేసేసాయి.
ఉడుకుడుకు బువ్వల్ల ఊరగాయ తొక్కుల్లా, ఉడుకుడుకు బువ్వల్ల ఊరగాయ తొక్కుల్లా బాల అరే బాల మందవడు పెట్టిండే చాలా, బాల మందవడు పెట్టిండే చాలా, ఉడుకుడుకు బువ్వల్ల ఊరగాయ తొక్కుల్లా, ఉడుకుడుకు బువ్వల్ల ఊరగాయ తొక్కుల్లా బాల అరే అరే బాల మందవడు పెట్టిండే చాలా, బాల మందవడు పెట్టిండే చాలా. ఉడుకుడుకు బువ్వెరుగా ఊరగాయ తొక్కెరుగా, ఉడుకుడుకు బువ్వెరుగా ఊరగాయ తొక్కెరుగా బావో అరే రే బావో ఆ మందు నీ నెరగా చాలా, బావో ఆ మందు నీ నెరగా చాలా. ఉడుకుడుకు బువ్వెరుగా ఊరగాయ తొక్కెరుగా, ఉడుకుడుకు బువ్వెరుగా ఊరగాయ తొక్కెరుగా బావో అరే రే బావో ఆ మందు నీ నెరగా చాలా, బావో ఆ మందు నీ నెరగా చాలా. సిరిసిల్ల చిన్నదాన సిద్దిపేటలున్నదాన, సిరిసిల్ల చిన్నదాన సిద్దిపేటలున్నదాన బాల అరెరర బాల అరెరర బాల సిగ్గుపడతావెందుకే చాలా, బాల సిగ్గుపడతావెందుకే బాల. సిరిసిల్ల ఉండలేను సిద్దిపేట లేగలేను, సిరిసిల్ల ఉండలేను సిద్దిపేట లేగలేను బావో అరే బావో అరే బావో ఆ సీటు నీ నెరగా బావా, బావో ఆ సీటు నీ నెరగా బావా. గిట్లా అనుమానపడకుండా.
మంచిగుంది బాబాయ్. ఇంకెన్ని పాటలు బాబాయ్ మీరు రాసి అప్లోడ్ చేసింది?
ఇక నేను అంటే రాసిన కంటే ఇంకా ఇంకా సేకరణ పాటలు కూడా చాలా ఉన్నాయి.
బాబాయ్ మీకు పిల్లలు ఎంతమంది?
నాకు ఇద్దరు, నాకు ఒక బాబు ఒక పాప.
ఏం చేస్తున్నారు బాబాయ్?
ఇప్పుడు వాడు యూకేజీ చదువుతున్నాడు బాబు, సిక్స్ ఇయర్స్ ఆడు.
చిన్నోళ్ళే,
ఇక మన పాపనేమో టూ ఇయర్స్ పాప, హేమాన్షి, హేమాన్షి పాప పేరు, జ్ఞానతేజేమో బాబు పేరు.
టూ ఇయర్స్ పాప. వాళ్ళ వాళ్ళను కూడా మంచిగా చూసిన లానల్లో పాటలలో కలిసే పేర్లే పెట్టిండు. అంటే పాటమ్మని మరవద్దన్నాం కదా, అందుకోసం పాటమ్మ దాంట్లో కలిసే పా ఆ పదాలను వెతికి మరీ పేరు పెట్టినట్టున్నావు కదా బాబాయ్. మంచిగా ఉన్నాయి పేర్లు కూడా. పిల్లలను కూడా మరి పాటల ప్రపంచానికి తీసుకొస్తావా?
తీసుకొచ్చిన వాళ్ళే వాడుతున్నారు, నేను వాడుతుంటే మా డాడీ వాడిండు అని ఆ పాటలు వింటురాగో ఇది ఎవరు వాడిర్రా అంటే డాడీ నువ్వే వాడినావు ఈ పాట, డాడీ బాగా వాడినావు డాడీ అని డాన్సులు చేస్తున్నారు అలా పాటలు వినుకుంటా అట్లా.
పాడుతున్నారు. మరి మీకు ఇష్టమైన పిల్లల్ని కూడా ఇంట్లోకి తీసుకురావడం
అంటే ఇష్టమేనా అంటే వాళ్ళు వాళ్ళు అంటే వింటుంటారు, నేర్చుకుంటారు.
నేర్చుకో. కుంటుండ్రు ఇక ఇప్పటి నుంచే.
ఇక చిన్న చిన్న ఇప్పటి నుంచి వింటున్నారు.
ఉమ్.
ఇప్పుడు జై భీమ్ అంటాడు వాడు, జై భీమ్ జై అంబేద్కర్ అనుకుంటా అలా నేను పాటల అని ఉంటే జై అంబేద్కర్ జై భీమ్ అంటున్నా, వాళ్ళు కూడా జై అంబేద్కర్ అని ఇట్లా అంటే వాళ్ళు వాళ్ళు అంటే ఆ పాటలు వినుకుంటా కూడా నేర్చుతున్నారు.
ఉమ్. అంటున్నారు మీతోని.
ఇక మనం ఏం చేయలేం కదా పిల్లలు.
నేరుస్తున్నారు. <laughs> అంతే బాబాయ్, ఇక పిల్లలు ఇష్టం కదా, పిల్లలు ఏది కోరుకున్నా కానీ దాన్ని ఇప్పటి నుంచి కాదు అనొద్దు. ఇంకా ఏమేం పాటలు రాస్తున్నారు ఇప్పుడు?
అంటే మన తెలంగాణ మట్టి అందులో దాగి ఉంటుంది సేకరణ గీతాలలో. నిజంగా ముసలోళ్ళ దగ్గర నేను ముసలోళ్ళ దగ్గర దగ్గరకు పోయి పొలాల పొంటి నిజంగా వాళ్ళని వీళ్ళని అడుక్కుంటా నిజంగా నేను చాలా పాటలు అట్లా తీసుకున్నటువంటి పాటలే నా యూట్యూబ్లో ఇంకా కొంత సెట్ చేసి రాయడం జరిగింది.
ముసలోళ్ళ దగ్గర బాగా భావోద్వేగం ఉంటది. ఉమ్.
చాలా వరకు సేకరణే ఉన్నాయి, నేను ఓన్గా రాసినవి ఉన్నాయి.
ఉమ్.
సేకరణ పాటలలో నేను ఒకటి కొంటే అమ్మాయి నిజంగా అలా బావ కోసం పాడుతుంటుంది.
ఉమ్.
ఇప్పుడు అది పాడు మాట పాట.
బావ కోసం మరదల పాట తప్పకుండా బాబాయ్. మరి షురు చేసేసే.
ఎంకో ఎంకన్నా అంకజూటెంకన్నా ఎంకో ఎంకన్నా అంకజూటెంక దెంకా పోతా వెంది రారో రెంకన్నా దెంకా పోతా వెంది రారో ఎంకో ఎంకన్నా అంకజూటెంకన్నా ఎంకో ఎంకన్నా అరే దెంకా పోతా వెంది రారో రెంకన్నా దెంకా పోతా వెంది పోతా వెంది రారో రెంకన్నా దెంకా పోతా వెంది. ఆ ఇల్ల వండిన అంకాయ కూరుంది ఆ ఇల్ల వండిన ఆ ఇల్ల వండిన అంకాయ కూరుంది ఆ ఇల్ల వండిన వంకాయ ఒక్క బుక్క దీని పోరో ఎంకన్నా ఒక్క బుక్క దీని ఒంటరిగా నేనున్నా రారో రెంకన్నా ఒంటరిగా నేనున్నా ఆ ఎంకో ఎంకన్నా అంకజూటెంకన్నా ఏ ఎంకో ఎంకన్నా అంకజూటెంకన్నా దెంకా పోతా వెంది రారో రెంకన్నా దెంకా పోతా వెంది ఆ దెంకా పోతా వెంది రారో రెంకన్నా. నీ ఒళ్ళు నా ఒళ్ళు వరిగొయ్యావో ఇండ్రు నీ ఒళ్ళు నా ఒళ్ళు అరే నీ ఒళ్ళు నా ఒళ్ళు వరిగొయ్యావో ఇండ్రు ఆ నీ ఒళ్ళు నా ఒళ్ళు వరిగొయ్యావో ఇండ్రు ఒక్కదాన్నే ఉన్నా రారో రెంకన్నా ఒక్కదాన్నే ఉన్నా ఒంటరిగా నేనున్నా రారో రెంకన్నా ఆ ఎంకో ఎంకన్నా అంకజూటెంకన్నా ఏయ్ భలే ఎంకో ఎంకన్నా అంకజూటెంకన్నా. ఇట్లా కొంటె పిల్ల పాపం ఒంటరిగా ఉన్నారా అని చెప్పి అంటే బావ మరదళ్ళకు అప్పుడు నిజంగా ఆ పల్లెలల్లా ఆ భావయుద్ధాలు ఉంటాయి కాబట్టి వాటిని గురించి కూడా మేము సేకరణలో తీసుకున్నాం. ఆ కిట్లారి గడ్డి అయ్యాకురా నా పెయ్యంత ముల ముల జయ్యాకురా ఆ కిట్లారి గడ్డి అయ్యాకురా నా పెయ్యంత ములం ఆ కిట్లారి గడ్డి అయ్యాకురా నా పెయ్యంత ముల ముల జయ్యాకురా ఆ కిట్లారి గడ్డి అయ్యాకురా నా పెయ్యంత అరే ఆ కిట్ల అరిగడ్డి, ఏ ఆ కిట్ల అరిగడ్డి, అరే ఆ కిట్ల అరిగడ్డి ఎయ్యాకురా నా పేయంత ములముల, ఎయ్యాకురా నా పేయంత ములముల, నా పేయంత ములముల, నా పేయంత ములముల, అకిట్ల అరిగడ్డి ఎయ్యాకురా నా పెయ్యంత ములముల ఎయ్యాకురా, అకిట్ల అరిగడ్డి ఎయ్యాకురా, జాయికాయ జాపత్తి రయ్యాకురా నా నోరంత గమగమ ఎయ్యాకురా, జాజికాయ జాపత్తి రయ్యాకురా, జాజికాయ జాపత్తి రయ్యాకురా, రే జాజికాయ జాపత్రి చల్ జాజికాయ జాపత్రి చల్ జాజికాయ జాపత్రి జాజికాయ జాపత్రి రయ్యాకురా నా నోరంత గమగమ ఎయ్యాకురా, జాజికాయ జాపత్రి రయ్యాకురా. గిట్లా నా నోరు గమగమ చేయకు ములముల పెట్టాడు చేయకని అంటే కొంటపాట అంటే కోలాటంలో కూడా అప్పటిదప్పుడే అల్లుకొని వాడేది వాళ్ళు.
మీరు వాడుతుంటే మీరేమో పాట ఆపుతాను, నేనేమో ఇదే స్టిల్ పెట్టుకొని ఉన్నా, ఇంకా డ్యాన్స్ చేద్దామా, ఇంకా వాడుతాడు డ్యాన్స్ చేద్దామా అని ఇట్లనే ఉన్నా బాబాయ్. అంత మంచిగున్నా తెలుసు అసలు. నువ్వు షురి చేసినప్పటి నుండి ఇప్పటిదాకా బాబాయ్ నేను డ్యాన్స్ వేసుకుంటూనే ఉన్నా, అంత మంచిగా ఉన్నాయి. ఇంత మంచి పాటలు పెట్టుకొని అసలు మీరు ఎక్కడనో ఉండొద్దు బాబాయ్, దాక్కొని ఉండొద్దు, ఇట్లా మంచిగా బయటికి రావాలి, పాటమ్మని అందరికీ మళ్ళొక పరి గుర్తు చేయాలి బాబాయ్. అందరికీ మంచిగా ఉన్నాయి బాబాయ్. అసలు మీ గొంతుతో నింటుంటేనైతే అసలు మర్చిపోతున్నా తెలుసే, ప్రపంచాన్నే మర్చిపోతున్నా, అంత చక్కగా వాడుతున్నారు. ఇంకా బాబాయ్ ఇంకేమేం పాటలు పాడుతుండే?
ఇంకా నేను నిజంగా తెలంగాణ ఉద్యమంలో అయితే సామాజిక తెలంగాణ మీద వాడేది. ఎందుకంటే చాలామంది ఏం చేశారంటే తెలంగాణ వస్తే మనకేమో అవుతుంది అనుకుంటే ఏం రాలే, నాకు ఉద్యోగాలు రాలే, ఏం రాలేదు, చాలా ఇబ్బందులు పడ్డాం.
అవును,
ఎందుకంటే తెలంగాణలో త్యాగాలు చేసినాము మేము, దెబ్బలు తిన్నాము, లాఠీ దెబ్బలు తిన్నా, అన్నీ చేసినా కానీ తిన్నా.
త్యాగాలు చేసిళ్ళు ప్రాణాలు, మీరు కూడా.
కాకపోతే ఈ తెలంగాణ వచ్చింది, ఏది భౌగోళిక తెలంగాణ ప్రకారం వచ్చింది, అది దొరల పాలు అయిపోయిందని అప్పుడే పాటలు పాడుకున్నాం. అట్లనే సామాజిక తెలంగాణ వస్తే మన బతుకులు మారుతాయని అప్పుడే నిలదీంచినాం. మా దరువు కళా బృందం అని మీకు ముందే చెప్పిన, పరిచయం చేసిన దాని ద్వారా నిజంగా ఆ సామాజిక తెలంగాణ అనే పాట నాకు పేరు తెచ్చిన పాట.
అవునవును.
కదిలిందిర తెలంగాణ కథనానికి సిద్ధమని, కదిలిందిర తెలంగాణ కథనానికి సిద్ధమని, ఆత్మగౌరవాన్ని నిలుపసాగుతుంది యుద్ధమై, ఆత్మగౌరవాన్ని నిలుపసాగుతుంది యుద్ధం, సామాజిక న్యాయమన్నదో నా తెలంగాణ, సామాజిక న్యాయమన్నదో నా తెలంగాణ, సమర శంఖముదు మన్నదో నా తెలంగాణ, సమర శంఖముదు మన్నదో నా తెలంగాణ, సామాజిక న్యాయమన్నదో సమర శంఖముదు మన్నదో ఆ సామాజిక న్యాయమన్నదో సమర మన్నదో, సామాజిక న్యాయమన్నదో, సమరశంఖమూదుమన్నదో, కుమ్మరి కమ్మరి వాములు కాలి కూలిన బతుకులు, చేనేత చేతుల మీద చరిత్రైన చీరలు. కుమ్మరి కమ్మరి వాములు కాలి కూలిన బతుకులు, చేనేత చేతుల మీద చరిత్రైన చీరలు. పండగొట్టె బతుకులు కుండాలల్ల గుండెలు, పండగొట్టె బతుకులు ముండాలల్ల గుండెలు. సామాజిక న్యాయమన్నదో నా తెలంగాణ, సమర శంఖమూదుమన్నదో. పేదరికం మంటలు కాలుతున్న కడుపులు, పేదరికం మంటలు కాలుతున్న బతుకులు, నిరుద్యోగ వలసలు కూలుతున్న బతుకులు, నిరుద్యోగ వలసలు కూలుతున్న బతుకులు. ఏళ్ళై తల్లాటలు ఇకపై ఉండద్దురా, ఏళ్ళై తల్లాటలు ఇకపై ఉండద్దురా. సేయి సేయి కలపమన్నదో నా తెలంగాణ, చరిత్రనే మార్చుమన్నదో నా తెలంగాణ, చరిత్రనే మార్చుమన్నదో నా తెలంగాణ, చరిత్రనే మార్చుమన్నదో. అన్ని కులాలు అన్ని మతాలు ఇలా పనిచేసినాయి, అన్ని వర్గాలు కూడా ఇలా పనిచేసినాయి, తెలంగాణ పనిచేసినాయి.
చెయ్యి చెయ్యి కలిపి పనిచేసినాయి
కాబట్టి అందరికి కూడా వాటర్ రావాలి, అందరికి కూడా నీళ్లు నియమకాలు నిధులు కావాలి.
కానీ కొందరికి వచ్చి కొందరికి రాలే జాబులు కూడా.
రాకపోయేసరికి చాలామంది, ఎందుకంటే నిజంగానే పదేళ్ల కాలము మేము ఉద్యోగాలు లేక ఇలా నిజంగా అరిగోస పడ్డటువంటి సందర్భం మనం అందరం చూసినాం.
అవును,
అట్లనే అంటే ఆ పాటను అంటే ప్రశ్నించే గొంతుగాలే ఉండాలనుకున్నాం, కానీ ఎప్పుడు కూడా మేము పార్టీలకు వంత పాడు కానీ చేయలేదు. మేము అంటే తెలంగాణ ఉద్యమంలో కానీ తర్వాత తెలంగాణ వచ్చినాక సుత కానీ ఉద్యమిస్తూనే ఉన్నాం ఇంకా ఉద్యోగాల కోసం. ఓ ఎంఏ చేసే సమ్మన్న, ఓ ఎంఎస్సి చేసే సాధన్న, మన బతుకులు బజార్ల పడ్డయే బీఈడి చేసే బాలన్న, మన తెలంగాణ ఆగమాయరో నౌకరి రాని ఇంకన్నా. ఓ ఎంఏ చేసే సమ్మన్న, ఓ ఎంఎస్సి చేసే సాధన్న, మన బతుకులు బజార్ల పడ్డయే బీఈడి చేసే బాలన్న, మన తెలంగాణ ఆగమాయరో నౌకరి రాని ఇంకన్నా. ఇట్లా ఉద్యోగులను కూడా ఉద్యోగాలు రావాలని చెప్పి నిరుద్యోగులను కూడా ఏ చేసినా ఉద్యోగాలు లేవు.
బీడీ చేసినా ఏది చేసినా కూడా ఉద్యోగాలు రాక ప్రాణత్యాగాలు కూడా ఇచ్చిండ్రు విద్యార్థులు చాలా మంది తెలంగాణ ఉద్యమంలో.
అట్లా కూడా
మస్తు మంది బలిదానాలు కూడా చేసుకున్నారు బాబాయ్. నిజం బాబాయ్, అలనాటి ఆ రోజులన్నీ మళ్ళీ ఒకసారి మంచిగా మీ ద్వారా మేము యాదికి చేసుకున్నాం. కానీ బాబాయ్ నేను ఒక్కటే అంట, మీ ఊపిరి ఉన్నంత వరకు ఈ పాట మనైతే అస్సలు మర్చిపోకండి బాబాయ్.
పల్లె పాటను మర్చిపోను, ప్రశ్నించే గొంతును కూడా నేను ఎప్పుడు ప్రశ్నిస్తూనే ఉంటాను. ఎందుకంటే.
పాటలోనే ప్రశ్నించే గొంతు రావాలి అంటారు కదా, అది మీ గొంతులో ఉంది బాబాయ్. అది ఎప్పటికీ ఇట్లనే వెలుగుతూనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా బాబాయ్. ఒక్కొక్క పాట పాడితే అసలు విన్న కొద్దీ వినసొంపు ఉంది, మస్తు అద్భుతంగా వాడిండ్లు. సుశీల్ కదా పబ్లిక్, మన దరువు రమేష్ బాబాయ్ వాడిన పాటలు ఈ వారం మన maata paata ఎట్లా ఉంది? మస్తు ఉందిలే. నాకైతే మస్తు జోష్గా ఫుల్ ఎనర్జెటిక్గా మస్తు డ్యాన్స్ చేసిన బాబాయ్ వాడిన కొద్దీ. ఇక మళ్ళొచ్చే వారం మళ్ళొక మంచిగా మట్టిలో మాణిక్యాన్ని తీసుకొస్తా తీసుకొస్తా పాటలు కూడా వాడిపిస్తా, మీకు పరిచయం కూడా చేస్తా. అప్పటి వరకు ఏం చేస్తారు ఎరకనే కదా, చూస్తూనే ఉండండి hmtv maata paata. నమస్తే, మరి ఉంటా, బాయ్ బాయ్.